Vijayawada దుర్గగుడి ప్రసాదంలో నాణ్యతా లోపం. తిరుమల Laddu వివాదం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో ప్రసాదాల నాణ్యత విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఏపీ మాత్రమే కాకుండా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా ప్రసాదాల నాణ్యతపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. తిరుమల తర్వాత ఏపీలో అంతే ప్రసిద్ధి చెందిన మరో ఆలయం Vijayawada కనకదుర్గమ్మ ఆలయం. తాజాగా ఈ ఆలయంలో కూడా నాణ్యతా లోపం వెలుగు చూసింది. దేవీ నవరాత్రుల సందర్భంగా Vijayawada కనకదుర్గమ్మ ఆలయంలో నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు మరింత పటిష్టమైన చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో బెజవాడ కనకదుర్గమ్మ ఆలయానికి సరఫరా చేసిన ప్రసాదాలు ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలించారు. ఈ తనిఖీల్లో సరఫరా చేసిన కిస్మిస్లో నాణ్యత సమస్య ఉన్నట్లు గుర్తించారు. దీంతో ప్రసాదం తయారీ కోసం వచ్చిన 200 బాక్సుల కిస్మిస్లను వెనక్కి పంపించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు సరఫరా చేసిన కిస్మిస్లతో పోలిస్తే తాజా సరఫరా కిస్మిస్లు పరిమాణం, నాణ్యతలో తక్కువగా ఉండటం వలన వాటిని ఫుడ్ సేఫ్టీ అధికారులు తిరిగి పంపించారు. గడిచిన 10 రోజుల వ్యవధిలో ఇలా జరగడం ఇది మూడోసారి అని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. ఈ కారణంగా సరఫరాదారు మీద సీరియస్ చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. త్వరలోనే దీనికి సంబంధించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్లు సమాచారం. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని వీఐపీ భక్తులకు అధికారులు కొన్ని సూచనలు చేశారు. వీఐపీ భక్తులు టైం స్లాట్ ప్రకారం మాత్రమే దర్శనానికి రావాలని సూచించారు. రేపటి నుంచి భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉన్నందున సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా టైం స్లాట్లోనే వీఐపీ దర్శనం నిర్వహించాలని కలెక్టర్ సృజన కోరారు. 300 రూపాయల క్యూలైన్ దర్శనం వేగంగా సాగుతున్నప్పటికీ 500 రూపాయల దర్శనం కొంత ఆలస్యంగా జరుగుతుందని తెలిపారు.